హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మరి ఆ వీడియో ఏంటనేది అయితే పూర్తిగా వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో అప్పుడే మీకు వీడియో ఏంటనేది అర్థమవుతుంది. సో ఇక మరి వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. డిగ్రీకి సంబంధించిన వీడియో, డిగ్రీ అలాగే పీజీ చేస్తున్న వాళ్ళకు ఒక చిన్న అప్డేట్ ఇవ్వడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మరి ఆ వీడియో ఏంటనేది, త్వరలో డిగ్రీ పీజీ కాలేజీలలో facial attendance. So degree and PG కాలేజీలలో ఫేషియల్ అటెండెన్స్ అయితే త్వరలో రాబోతుంది. సో ఎవరైతే డిగ్రీ అండ్ పీజీ చదువుతున్నారో సో వారికైతే యూజ్ అవుతుందని చేస్తున్నా. టీజీ telangana కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, డిగ్రీ పీజీ కాలేజీలో త్వరలో facial recognition attendance విధానం అమలు కానుంది. దీనిపై చర్చించేందుకు ఇవాళ అన్ని యూనివర్సిటీల వీసీలతో హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ సమావేశం నిర్వహించనుంది. స్టూడెంట్స్తో పాటు టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందికి ఈ విధానాన్ని అమలు చేయబోతున్నారు. సో కాలేజీ స్టూడెంట్స్ వాళ్ళకి అటెండెన్స్ అయితే ఫేషియల్ రికగ్నైజేషన్తో అయితే మనకి అటెండెన్స్ తీసుకోబోతున్నారు. త్వరలో ఇదైతే అమలు అవ్వబోతుందని మనకి ఇక్కడ ప్రకటనలో అయితే ఇచ్చారు. అన్ని విద్యా సంస్థలలో ఫేషియల్ అటెండెన్స్ను అమల్లోకి తేవాలని ఇటీవల జరిగిన సమీక్షలో సీఎం రేవంత్ గారు ఆదేశించిన సంగతి తెలిసిందే. సో మనకి సీఎం రేవంత్ గారు అయితే మనకి ఒక మీటింగ్ సమీక్ష అనేది అయితే మనకి కండక్ట్ అయితే చేశారు. సో అందులో మనకి దీని గురించి అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఇదన్నమాట మన వీడియో. మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.